ఈ లోపాలు ఉన్న వజ్రాలు ధరించారంటే జీవితంలో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వజ్రం ధరించడం ఒక వ్యక్తి శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది. శుక్రగ్రహం సంపద, కీర్తి, ఆనందానికి కారకంగా పరిగణిస్తారు. జాతకంలో శుక్రుడు అశుభగ్రహంగా ఉంటే వ్యక్తి జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుని శాంతి కోసం వజ్రాల ఉంగరాన్ని ధరించడం లేదా దానం చేయడం శ్రేయస్కరం. శుక్రునికి వజ్రం చాలా ప్రీతికరమైనది. అయితే డైమండ్ రింగ్ ధరించే ముందు ఒక్కసారి జ్యోతిష్య సలహా తీసుకోండి. కొన్ని రాసుల వాళ్లు వజ్రం ధరించడం వల్ల వారి జీవితంలోని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే వజ్రంలో ఉండే కొన్ని లోపాలు వ్యక్తి దోషాలను రెట్టింపు చేస్తాయి, సమస్యలను పెంచుతాయి. వజ్రం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాల వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది? రత్న శాస్త్రం ప్రకారం వజ్రాన్ని ధరించడానికి ఉన్న నియమాలు, వజ్రానికి సంబంధించిన దోషాలను తెలుసుకుందాం. వజ్రం ఎప్పుడు ధరించాలి? రత్న జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుష్యమాసంలో శుక్రవారం రోహిణి నక్షత్రంలో అష్టభుజి ఆకారపు వజ్రాన్ని ధరించడం శుభప్రదం. వజ్రాన్ని ధరించే ముందు దాన్ని శుభ్రపరచడం చాలా ముఖ్యం. గంగా జలం, పాలతో శుద్ధి చేసి చంద్రకాంతిలో ఉంచడం వల్ల వజ్రంలోని చెడు శక్తులు తొలగిపోతాయి. ఎలాంటి వజ్రం ధరించకూడదు? యవదోషం. వజ్రంలో బార్లీ ఆకారంలో పొడవుగా ఉండి మధ్యలో కాస్త మందంగా ఉండే మచ్చ ఉంటే దానిని యవదోషం అంటారు. జ్యోతిష్య శాస్త్రంలో తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు వజ్రాలు ధరించడం అశుభం. దీనివల్ల ఆర్థిక సమస్యలు క్రమంగా పెరుగుతాయని లేదా జీవితంలో ఇతర సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చని అంటున్నారు. తారదోషం. డైమండ్ మైకా వంటి వైర్ మెష్ ఆకారాన్ని కలిగి ఉంటే దానిని తారదోషం అంటారు. దోషాలున్న వజ్రాన్ని ధరించడం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుందని నమ్ముతారు. బెరడు లోపం. వజ్రంలోని ఏదైనా భాగం నుండి బెరడు బయటకు వచ్చినట్లయితే, అంటే మైకా నుండి పొర వచ్చే విధంగా ఉంటే దానిని బెరడు లోపం అంటారు. ఈ రకమైన వజ్రాన్ని ధరించడం వల్ల శారీరక బలం తగ్గుతుందని నమ్ముతారు. Rough defect. వజ్రంలోని ఏదైనా భాగాన్ని తాకినప్పుడు అది గరుకుగా అనిపిస్తే దాన్ని రఫ్ డిఫెక్ట్ అంటారు. వజ్రాన్ని సరిగా సాన పట్టకపోవడం వల్ల చేతికి తగిలినప్పుడు గుచ్చుకుంటుంది. ఇలాంటి రత్నాన్ని ధరించడం వల్ల జీవితంలో సమస్యలు పెరుగుతాయని నమ్ముతారు. గాధాదోషం. రాయి చిన్నదైనా పెద్దదైనా ఉంటే దానిని గాధాదోషం అంటారు. ఈ లోపం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఇది కాకుండా చుక్కలు ఉండటం, మలినాలు, విరిగిపోవడం, వృత్తాకార ఆకారం, చిన్న లేదా పెద్ద కోణాలు, వజ్రం లోపల మచ్చలు మొదలైనవి వజ్రరత్నంలో లోపాలుగా పరిగణిస్తారు. ఇలాంటి వజ్రాలు ధరించడం వల్ల జీవితంలో సమస్యలు పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.